మరి సీనియర్ నాయకులైనటువంటి గౌరవ దండు మాది ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి మాదిగా సంఘాలను మాదియ రాజకీయ నాయకులను మాదియ మహిళలను ఐకమత్యం చేసి ఈరోజు మరి కర్నూలు నగర నందు మండల పరిషత్ సమావేశంలో మరి ఆయన ఎస్సీ వర్గీకరణ బిల్లుకు రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించాలనే ఉద్దేశంతో మాదిగలందరిన ఐకమత్యం చేయాలని దృఢ సంకల్పంతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం అభినందనీయం ఆయనకు ముందుగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తా మాదిగలు మూడు దశాబ్దాలుగా కుల వివస్థ అంటరానితనానికి గురవుతూ విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో రిజర్వేషన్ ఫలాలు లేక దోపిడికి దౌర్జన్యానికి అన్యాయానికి అణచిమేతకు కుల వ్యవస్థ అంటరానితనంతో పెట్టి శాఖకి గురవుతూ ఉన్నారు మరి రిజర్వేషన్ ఫలాలు లేవని చెప్పి మూడు దశాబ్దాలుగా మాదిగలు తినడానికి తిండి లేకున్నా ఉండడానికి గూడు లేకున్నా కట్టుకోవడానికి గుడ్డ లేకున్నా కూడా రోడ్ల మీద మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై ఉద్యమాలు చేపట్టి ఈ ఉద్యమంలో పదహైదు మంది కూడా అమరులై ఉన్నారు వారి అమరుల త్యాగపలమే ఈరోజు సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన ఎస్సీ వర్గీకరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి తీర్పునివ్వడం జరిగింది ఆ తీర్పులో భాగంగానే మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి జిల్లాల వారీగా పర్యటన చేపట్టి మరి మాదిగల ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని మరి గతంలో వేసిన ప్రభుత్వాలు గతంలో వేసిన నివేదికలను రామచంద్రరాజు కమిషన్ నివేదిక అయితేనేమి లోకూర్ కమిషన్ నివేదిక అయితేనేమి మరి ఉషా మెహ్రా కమిషన్ నివేదిక అయితేనేమి క్షుణ్ణంగా పరిశీలనలు చేపట్టి మరి జిల్లాల వారీగా పర్యటనలు చేపట్టి మాదిగల ఆర్థిక స్థితిగతులు తెలుసుకొని ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించేందుకు మరి కమిషను మరి రిపోర్టు ప్రభుత్వాలకు ఇచ్చేందుకు పర్యటనలో భాగంగా అన్ని కుల సంఘాల వారు వారి వారి యొక్క డిమాండ్లను ఎస్సీ వర్గీకరణ జనాభా ప్రతిపాదకన రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో మరి రాజీవ్ రంజన్ మిశ్ర గారికి అందరూ కూడా వారి హెడ్ క్వార్టర్ మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు చట్టబద్ధత అయినా అవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరు పట్టించుకునే నాదుడే లేరు ఎస్సీ వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలోనే లక్ష డబ్బులు వేల గొత్తులనే నినాదంతో రాష్ట్రం అట్టుడికి పోతూ ఉంది ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగా మాది ఉపకులాలకు న్యాయం జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మాదిల తరఫున మాట్లాడే నాయకులు లేకుండా పోయారు మరి ఇక్కడ ఎందుకు కార్యక్రమం చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్న తరుణంలో ఈరోజు దండు వీరయ్యన్న గారు కర్నూలు పట్టణంలో అన్ని సంఘాలను ఐకమత్యం చేసి అన్ని రాజకీయ పార్టీలను ఐకమత్యం చేసి మహిళా సంఘాలను ఐకమత్యం చేసి ఎస్సీ వర్గీకరణ బిల్లుకు రాష్ట్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించే విధంగా రౌండ్ టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగానే లక్ష డప్పులు వేల గొంతులనే కార్యక్రమం మార్చి పదహైదున మరి దండు గారు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మరి రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలోనే ఎస్సీ వర్గీకరణ చేపట్టారు మాదిగలను ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో అభివృద్ధి చేపట్టేందుకు గౌరవ చంద్రబాబు నాయుడు గారు కృషి చేశారు ఆయన పుణ్యఫలమే మరి ఎంతోమంది అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ రాజకీయాల్లో కానీ ఈరోజు మాదిగలు ఉన్నారంటే కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు పుణ్యఫలం ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలు చేసింది ఆయనే ఆయనే అని చెప్పి ఆయన తొందరలోనే మరి జరగబోయే డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే లోపల మరి కమిషన్ రిపోర్ట్ తీసుకొని ఎస్సీ వర్గర్ను ఏర్పాటు చేసి చట్టబద్ధత కల్పించి మాదిగా మాదిగా ఉపకులాలకు రిజర్వేషన్ పదాలు క్రమంగా అందించే విందుకు కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ అవకాశం కల్పించినటువంటి మరి సభాధ్యక్షులు దండవీరాయ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు